Mahanati సినిమాతో జాతీయ అవార్డు అందుకున్న కీర్తి సురేష్కు సినీ పరిశ్రమలో మంచి డిమాండ్ ఉంది. అయితే సినిమా కెరీర్ పీక్స్లో ఉండగానే ఆమె వివాహం చేసుకుంది. అయితే ఇది కీర్తి సినిమా కెరీర్పై ఏమాత్రం ప్రభావం చూపదని తెలుస్తోంది. ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతుంది ఈ చిన్నది. నేను శైలజ సినిమాతో Tollywood ప్రేక్షకులకు పరిచయమయ్యింది అందాల భామ Keerthy Suresh. తొలి సినిమాతోనే మంచి హిట్ అందుకున్న Keerthy Suresh ఆ తర్వాత Mahanati సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది. Mahanati సినిమాతో ఏకంగా National Award అందుకుంది. ఇక ఇప్పుడు తెలుగు, తమిళ్ భాషల్లో సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. తెలుగులో చివరగా మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న Bhola Shankar సినిమాలో చిరు చెల్లెలిగా కనిపించింది. అలాగే Nani నటిస్తున్న Dasara సినిమాలో హీరోయిన్గా నటించింది. ఇటీవలే బాలీవుడ్లోకి కూడా అడుగుపెట్టింది. కానీ అక్కడ మొదటి సినిమాతోనే ఫ్లాప్ అందుకుంది. ఇప్పుడు వరుస సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది ఈ చిన్నది. స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్గా నటిస్తూనే లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ నటించి మెప్పిస్తుంది. ప్రస్తుతం Keerthy Suresh ఉప్పు కప్పురంబు అనే సినిమాలో నటిస్తుంది. ఈ సినిమాలో సుహాస్ ప్రధాన పాత్రలో నటిస్తున్నాడు. ఈ సినిమా డైరెక్ట్గా ఓటీటీలో విడుదల కానుంది. ప్రముఖ ఓటీటీ సంస్థ Amazon Prime లో ఈ సినిమా విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో Keerthy Suresh చురుగ్గా పాల్గొంటుంది. ఈ క్రమంలోనే తాజాగా సుమతో జరిగిన ఇంటర్వ్యూలో Keerthy Suresh ఆసక్తికర కామెంట్స్ చేసింది. ఒకవేళ మళ్లీ లాక్ డౌన్ పడితే ఏ హీరోతో ఉండటానికి ఇష్టపడతారు అంటూ సుమ అడిగిన ప్రశ్నకు Keerthy Suresh ఆలోచించకుండా Nani పేరు చెప్పింది. Nani, ఆయన సతీమణి అంజు అలాగే Nani కొడుకు అర్జున్తో కలిసి ఉండటానికి ఇష్టపడతాని అని తెలిపింది. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. Keerthy Suresh Nani కలిసి నేను లోకల్, Dasara సినిమాల్లో నటించారు. ఈ ఇద్దరూ మంచి friends. A post shared by Nani @NamiNani. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.